ఏమండోయ్, ఈ రోజు మన వంటకం బంగాళదుంప పచ్చెనపప్పు అండి. మీరు గనక నేను చూపిస్తున్న విధంగా చేసుకుంటే మాంసం కూరకి ఏమాత్రం తక్కువ కాదని మీరే చెప్తారు. అలాగే వెజ్ వాళ్ళకి కూడా దిల్లు ఫుల్ ఖుషి అయిపోద్ది అనుకోండి. అయ్య బాబోయ్, అంత టేస్టీ వంటకం అయితే ప్రాసెస్ చాలా ఎక్కువ ఉంటుంది అనుకుంటారేమో. అయ్యో ఏంటండి మీరా, మన ఛానల్లో పెట్టే ప్రతి వంటకం టేస్టీగా సింపుల్ గా ఉంటుందని మీకు తెలీదా చెప్పండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మన యూట్యూబ్ ఛానల్లో 100K సబ్స్క్రైబర్లు కొడేసింది కాబట్టి మీకు నాకు ధన్యవాదాలు. అలాగే 100K సబ్స్క్రైబర్లు దాటిన తర్వాత ఫేస్ రివీల్ చేస్తానని చెప్పాను కాబట్టి మన నెక్స్ట్ వీడియో ఫేస్ రివీలింగ్ అండి. ఇంకా మన ముందు ముందు వీడియోల్లో నా వల్ల అయినంత ఎంటర్టైన్మెంట్, కుదిరినంత ఇన్ఫర్మేషన్ తెచ్చి మీకు ఇచ్చేస్తానండి. మీరు ఇప్పుడు ఎలాగైతే మన వీడియోని సపోర్ట్ చేస్తున్నారో ముందు ముందు వీడియోలు కూడా అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. కరెక్ట్ గా చెప్పుకుంటే కూరగాయల రాజు వంకాయ అయితే మంత్రి బంగాళదుంప అండి. ఈ పచ్చెనపప్పుతో వంకాయ రాజునున్న మంత్రి బంగాళదుంపనున్న టేస్ట్ అద్భుత అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఎప్పటి నుంచి మన ఛానల్లో లాంగ్ వీడియోలు కూడా మొదలెట్టబోతున్నామండి. మీరు మన షార్ట్ వీడియోలు చూసినట్టే లాంగ్ వీడియోలు కూడా చూసేసి సపోర్ట్ ఇచ్చేస్తారు కదండి. మీరు సీక్రెట్ మసాలా చెప్పమని కామెంట్లు పెడుతున్నారు కదండి. మన సీక్రెట్ మసాలా కూడా చాలా సింపుల్ గానే ఉంటుందండి. లవంగాలు, ధనియాలు, జీలకర్ర కలిపి మిక్సీ పడితే అదే మన సీక్రెట్ మసాలా అండి. టేస్ట్ అయితే ఇరక్కుడేద్ది అనుకోండి. సరే అయితే మరి ఇంకొంటానండి, జాగ్రత్త అండి.